Hi viewers, రేపు 22వ తారీఖున మన Ayodhya రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ చేయబోతూ ఉన్నారు. అక్కడ బాలరాముణ్ణి ప్రతిష్ఠించబోతూ ఉన్నారు. ప్రాణప్రతిష్ఠ I think Karnataka చెందినటువంటి యోగిరాజు తయారు చేస్తున్నారు ఆ విగ్రహాన్ని. ముగ్గురు చేత చేయించారు బాలరాముడికి సంబంధించి. ఆ కర్ణాటక యోగిరాజు చేసింది ఫైనల్ చేశారు. అయితే Ramlalla, Ramlaala, Ramlalla లేదా Ramlaala అని అంటూ ఉన్నారు. రాముడు కదా, బట్ Ramlalla ఏంటి, Ramlaala ఏంటి? ఈవెన్ మనలో చాలామందికి డౌట్ అనమాట. Ramlalla విగ్రహాలు, Ramlalla విగ్రహాలు, Ramlalla temple like ఇలా మాట్లాడుతూ ఉంటారు. సో సింపుల్గా చెప్తా, Tulsidas రచించినటువంటి రామ్ మానస్ చరిత్ర ఉంటుంది కదా, రామ్ మానస్ చరిత్ర లైక్ అవన్నీ ఉంటుంది కదా, అది అందులో మనం ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళని, పిల్లలని నాన్న, బుజ్జి, కన్న, అమ్మ, బాబు లైక్ ఇలా ప్రేమగా అంటూ ఉంటాం. అక్కడ Tulsidas ఆ రామచరిత్ మానస్లో ఏం మెన్షన్ చేస్తాడంటే Ramlalla అంటాడు, Ramlaala అంటాడు. ఆ బాలరాముణ్ణి వర్ణిస్తూ ఆ అందాన్ని చెప్తూ ఆ గుణగణాలు చెప్తూ ఆ Tulsidas రచించినటువంటి ఆ వాక్యాలు కావచ్చు, ఆ పోయిటరీ కావచ్చు, అద్భుతంగా ఉండేదట. ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా హిందీ పరివాహక ప్రాంతాలు అంటే ఉత్తరప్రదేశే తీసుకోండి, అక్కడ పసిపిల్లలని లల్లా లాలా అంటారట. అలా Ramlalla అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాన్న రామ, బుజ్జి రామ, లైక్ అలా Ramlalla, Ramlaala. So బాలరాముణ్ణి అక్కడ వాళ్ళు Ramlalla, Ramlaala అంటారట. అలా బాలరాముణ్ణి మన Tulsidas ఆ రకంగా వర్ణించాడు రామచరిత మానస్లో. సో అందుకే Ramlalla, Ramlaala అని చెప్పేసి ఆ విగ్రహాలను అంటూ ఉంటారు. అవే రేపు ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారు 22వ తారీఖున. అండ్ Ayodhyaకు సంబంధించి ఇన్విటేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలంటున్నారు. మిగతా ఎవరైనా సరే ఊళ్ళలో ఉండి పెద్ద పెద్ద స్క్రీన్లు అయితే ఏర్పాటు చేస్తారట. ఇప్పటికే అక్షంతలకు సంబంధించేసి హిందూ ధార్మిక సంఘాలు ఇళ్ళకి తిరిగి కూడా ఇస్తూనే ఉన్నారు. సో ఖచ్చితంగా యావత్ ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. సో మన రాముడికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది ఆ విగ్రహాలకు సంబంధించి. అంత శుభమే జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా.